ఇదిగోండి ప్యూర్ వెజ్ బాతులు ఇవన్నీ. ఇట్లా ఇప్పుడు మనం ఏయిరా తీసుకునేదా ఈ వారవా?
ఈ పెద్ద పెద్దవి కావాలన్నా.
ఇదిగోండి పిల్లల్ని పట్టు పట్టుకోరా, వేసేసిందిరా అవి చంపేస్తుంది అది.
Friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాము. వీడియో చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ని చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి.
ఇప్పుడు మేము వచ్చేసి మా ఊరికి దూరంగా ఉండే సూళ్లూరుపేట, ఎన్ని ఎన్ని కిలోమీటర్లు ఉంటుందిరా?
ఉంటుంది ఒక ఇరవై ఏడు అట్లా ఉంటుంది.
ఇరవై ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్న సూళ్లూరుపేట దగ్గరలో సామంత మల్లం అని ఉంది.
మళ్ళా
అంటే సూళ్లూరుపేట యువతలే, అక్కడికైతే వచ్చాం. మీరు చూసారు కదా తమ్మైల్లో మనం కొత్త అతిథులను తీసుకొస్తున్నాం తోటలో, కానీ వాటి కోసమే వచ్చాం. అవి ఒకరంతా స్పెషల్, ఇప్పుడు చాలా అరుదుగా అయిపోయాయి. మామూలు మా సైడ్ అయితే చాలా అసలు ఎక్కడా నాకు కనబడలా.
లేవు,
అలాంటి కొనాలి కొనాలి అనుకుంటా ఉన్నాం. ఆయనే ఫోన్ చేసి మా దగ్గర ఉన్నాయి మీకు ఇష్టం కావాలంటే మీరు సాకుతున్నారు కదా అన్నాడు. ఇప్పుడు ఆయన దగ్గర పోయి రేట్ ఎంత ఏంది అసలు అవి ఎట్ట గుడ్లు పెడతాయి అన్నీ చూపిస్తా. వాటిని తీసుకుపోయి మళ్ళీ మన తోటలో వదలదాం, అక్కడ ఏమేమి ఉన్నాయో కూడా చూపిస్తా. వీడియోని మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే పూర్తిగా చూడండి, ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది కాబట్టి.
ఇంట్రెస్ట్గా ఉంటుంది.
ఇప్పుడైతే మనం వెళ్ళిపోయి అక్కడ బాతులు తీసుకొని బేరమాడి ఎంత చెప్తారో ఏంది మందలు అన్నీ చూసుకొని మనం తీసుకొని వెళ్ళి, అంటే బాతులు అన్నానని ఆ బాతులు అనుకుంటారేమో, అవి కాదు ఇవి చూపిస్తా.
ఎందుకు ఏందో చెప్పలేదు నువ్వయ్యా.
అంటే బాతుల్లో ఇప్పుడు హంస బాతులు అంటారు కదా, మన దగ్గర తెల్ల ఉంటాయి కదా, అవి కాదు అంతకు మించినట్టు ఉంటాయి.
చెప్పడం కన్నా చూపించడం.
హైట్ కానీ అవి వెయిట్ కానీ చూసేదాన్ని చాలా అందంగా ఉంటాయి. హైట్ కోసం అయితే వచ్చాం. ఇక్కడ మాట్లాడితే టైం వేస్ట్ కానీ అక్కడికి వెళ్ళి చూపిస్తారండి మీకు ఏమైందో. వచ్చింది ఇదిగోండి, ఈ ఊరే సామంత మల్లం, సూళ్లూరుపేట పోయే దారిలో వస్తుంది, కోట నుంచి సూళ్లూరుపేట పోయే దారిలో. ఇప్పుడైతే ఇక్కడే మనకు బాతులు ఉండేది చూపిస్తా. బాతులు అన్నోళ్ళు తీసుకుపోతా ఉన్నారు ఎక్కడని, హంస బాతుల కాడికి. మీకు కూడా చూపిస్తాం ఇప్పుడు ఎట్లుంటాయో. అవి ఆ పెద్దోరయ్యా గుడ్లు పెడతాయా అయ్యా, పిల్లలు చేస్తాయా? మామూలు కోడి కింద పెగిలేయాల. చూద్దాం, అన్నీ తెలుసుకుందాం వాటి గురించి కూడా. చాలాసేపు తిప్పాయి, చెమటలు పట్టిపోయా లాస్ట్ కిందకి.
జుట్టు లేనిటి వచ్చి పెట్టలు.
ఫైనల్గా కనిపించాయి.
ఇది పుంజిది
ఇగో అండయి మన వాళ్ళంతా చూడండి ఎడ చూస్తున్నారు వాటిని.
నూట యాభై పిల్లలు చేసింది, నూట యాభై కార్లు చేసింది.
ఉన్నాయరా
వేరే దగ్గర
ఇగో
వారే
వేసింటే
బ్రో, మొన్న పెద్ద పెద్దవి చూపించేవి వీడియోలో, అవి ఎక్కడున్నాయి?
హంసలే. ఈ హంసలు చూడ చూడండి చూపిస్తారండి ఎంత ముద్దుగా
అయ్యే అయ్యి
అవునా,
ఉన్నాయో. ఏందంట ఏమైంది?
మొన్న వీడియో పెట్టాడే మనకు.
అంటే
ఇయ్యే ఇయ్యే
ఇయ్యంటే రెండో కారు వెయ్యి, నీకు ఫస్ట్ కారు వెయ్యి
ఒరే
కాదు కాదు
ఇయ్యే ఈ రెండింటితో కూడా అనుకో. అయ్యే రెక్కలు వచ్చేస్తున్నాయి కదా.
కాదు కాదు, అవి పిల్ల పిల్లలు వేసుకొని ఉన్నాయి కదా.
చిన్న పిల్లలు అప్పుడు అయ్యే పిల్లలే, రెండు నెలల పిల్లలు అప్పుడు
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు జూమ్ చేస్తా చూడండి ఎంత అందంగా ఉన్నాయి చూడండి. అబ్బా మెడకాయలు చూడు పడస్తాయి కూడా. ఈ అయితే తెల్లది పుంజు, అది పెట్ట.
పిల్లలు
అంతే.
చూడండి ఎంత బాగున్నాయి మెడకాయలు కానీ. ఎవరైనా స్పెషల్ దగ్గర పట్టుకొని చూపిస్తా.
బ్రో, ఈ ఒకసారి నా గుడ్లు పెట్టాయా?
ఇదిగోండి
హైట్ అయ్యి పిల్లలు.
ఆ రెండింటివా?
ఈ ఫస్ట్ కారు అయ్యి ఎందుకు నీకు చిన్నగా ఉన్నాయి
చూడండి,
ఆహా,
పోషించుకుని పెద్ద పోతాయి నీకు.
అర్రే రే చాలా బాగున్నారా చూడండి ఎట్నాయి అసలు చూసేదానికి, భలే ముద్దుగా ఉన్నాయి కదా మెడకాయలు కానీ అవి స్పెషల్ కొద్దిగా చూడండి.
బాగుంది.
అవి అవి నిన్ను పొడిచి ఎత్తుకొని వెళ్తాయి. అరే అలా బుడ్డ చూడరా, అవి చిన్న బిడ్డలేమో అయ్యా.
అవి రెండు నెలలు ముందు, ఈ రెండు నెలలు వెనక.
ఈ ఎన్ని నెలలు బ్రో వీటికా? ఈ బుడ్డ వాటికా రెండు నెలలా?
రెండు నెలలు, రెండు నెలలు
అవతలుండే తెల్లవే మూడు నెలలు, నెల తేడా.
ఇప్పుడు మూడు నెలలు.
ఇప్పుడు ఈ జత అమ్ముతారా ఆ జత అమ్ముతారా?
ఈ పది వదిలింది ఇది గుంట్లో చిన్నప్పుడు వదిలినవి చాక్ పీసులు తినేవి.
అయ్యో చాక్ పీస్ చేపలు తినేసాయా?
చేపలు తినేవి ఎంత ఎంత బాగుంటాయి గుంట్లో.
రెండు చాక్ పీసుల్ని నరికేయాలి అసలు, అంత ముద్దు బాతులు నడి తినేసా. చూడండి ఫ్రెండ్స్ ఎంత బా ఇయా ఏది క్యాట్ పీస్లా? అర్రే ఇవి చూడండి ఎట్ట అరుస్తున్నాయో.
పిల్లల్ని బట్టి అరుస్తుంది. నువ్వు దాన్ని పట్టి పట్టి
పిల్లల్ని పట్టు పట్టుకోరా, వేసేసిందిరా. అవి చంపేస్తుంది అది. వీటికి అర్థమైపోయింది ఏదో వీటిని ఇబ్బంది పెడుతున్నారని.
తేడా చూసిరా.
పట్టుకో ఈ రెండు పట్టుకా. అబ్బా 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 అది ఎదురుదా మేడదులు బ్రో, మేడదులా? ఫ్రెండ్స్ ఈ ఫస్ట్ టైం అంట గుడ్లు పెట్టి పిల్లలు చేయటం. అంటే ఎడలు వస్తాయి కదా, ఇవి కూడా తక్కువే వయసు కూడా వీటికి. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి అసలు, భలే ఉన్నాయి ముద్దుగా. తోటలో తిరుగుతుంటే మాత్రం బాగుంటాయిరా.
అది కావాలా?
అయ్యా వీటిని అయితే వదిలేసాము కాసేపు, నీళ్ళలో తిరుగుతా ఉన్నాయి, మమ్మల్ని చూసి కొద్దిగా భయపడుతున్నాయి. చూడండి ఎంత పెద్దవో. అన్న వీటిని ఏమని పిలుస్తారా? హంసలను పిలుస్తారా? ఇంకొక రకం ఉంటాయి కదా తెల్లవే బుడ్డవే, అయ్యా అవి కూడా అవి కూడా ఒక రకమైన బాతులే,
వాళ్ళు బంతుకోళ్ళు అమ్మే వాళ్ళు చూస్తారు.
అవి తెల్ల బాతులు కదా,
తెల్ల బాతులా? ఇవి వచ్చే హంస బాతులా?
హంసలు అంటారు, బంగ్లా బాతులు అంటారు.
వీటినా బంగ్లా బంగ్లా బాతులు.
బంగ్లా బాతులు
ఇవి వచ్చేసి మేతగా అన్నము, తర్వాత వచ్చేసి ఇదిగో ఇక్కడ గడ్డి ఉంటుంది కదా, గడ్డి పచ్చిగడ్డి నీళ్ళలో దొరికేటివి అలాంటివి తింటా ఉంటాయంట.
వడ్లు అన్నము, వడ్లు అన్నము, టమాటాలు, రాగులు, సజ్జలు, గడ్డి అయ్యేం తినవు.
చేపలు తినవా? చేపలు
చేపలు కూడా తినవా?
అమ్మిడికే రానివ్వు. నీసు నీసు గీసు
నాన్ వెజ్ తినవా? ఫ్రెండ్స్ ఈ వెజ్ బాతులు అంట అసలు, హంసలు చా
ఏందనా?
అలాంటి అమ్మిడికే రానివ్వు.
బాతులు అనకూడదు, బాతులు అంటే వీటిని ఒకరం తక్కువ చేసినట్టు ఉంటుంది.
కుంకలు
కుంకలు
కుంకలు చేపలు గీపలు అమ్మిడికే రానివ్వు.
నాన్ వెజ్జే తినవా?
నా
ఇగోండి ప్యూర్ వెజ్ బాతులు ఇవన్నీ. ఇట్లా ఇప్పుడు మనం ఏయిరా తీసుకునేదా ఈ వారవా?
ఈ పెద్ద పెద్దవి కావాలన్నా
ఇగోండి
అదన్నా వాటికన్నా ఇవి ఇవి చాలా పెద్దవి, ఇవి పెద్దవి, పిల్లలు కాదు పెద్దవి ఉన్నాయి.
ఏ ఇయా అన్నీ.
ఇప్పుడు అవి రెండు మూడు కార్లు పోయాయి, అందుకు నీకు అంత సైజు వచ్చినాయి.
ఇగోండి
ఈ ఫస్ట్ కారే కాబట్టి ఒకేసారి గుడ్లు పెట్టాయి. ఈ ఇప్పుడు దిగినాయి రెండు గుంజులు బ్రో అయ్యే.
ఇప్పుడు మన విజయగాడు మనం ఇంటికి ఎత్తుకోబోయే పిల్లల్ని అయితే పడుతున్నాడు. బేరం ఎంత పడ్డాది ఏంది మందల అది అంతా వాళ్ళ ఓనర్ కాడ తీసుకెళ్ళి మీతో మా మీ చెప్పిస్తా. వీటిల్లో ఇక పెద్ద ఉన్నాయి కదా, అవి కూడా అమ్మేస్తారంట బ్రో. వీటిలో ఇంకా బ్రో ఆ పెద్ద కూడా అమ్మేస్తా, అవి కూడా అమ్మేస్తారంట. మీరు ఎవరైనా దగ్గర వాళ్ళు ఉంటే కొనుక్కోవాలంటే ఆ అన్న దగ్గరికి పోయి అన్నతో మాట్లాడితే అప్పుడు వినండి, కొనుక్కోండి. ఎంతో రేట్లు. యాంధ్రుడా తిడతా ఉన్నాడా?
పట్టుకునేసానా? రా రా బ్రో, రా బ్రో.
భలే ఉన్నాయి ఫ్రెండ్స్ అయితే. ఇది చూడండి, ఓడి చూడండి, ఓడి దా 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 జాగ్రత్త జాగ్రత్త, చిన్నగా నిదానం. అది చూడండి, ఇది చూడండి ఎట్ట వస్తున్నాయి ఫైటింగ్. ఈ ఇది ఏది బ్రో ఇట్లా పిగిలింది అవుతుందా?
అవుతుంది కలర్ కలర్ కలర్
అదిగో నల్లది ఉంది కదా ఆ కలర్ది, అది పిగిలింది, కోడి కింద కాదు. పో పో విజయ్ పో,
ఏమో బుస్సలు కొడుతున్నాయి. ఏమో
పొడి చేస్తుంది ఏమన్నా, పట్టుకోరా చచ్చిపో, పట్టుకోరా, పట్టుకో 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 పట్టుకోరా.
ఓ పడుస్తుంది అది.
ఫైనల్గా ఇదిగోండి ఇది ఇది బ్రో ఏది పెట్టా, ఏది పుంజు బ్రో? ఇది పుంజుకుందా? ఆడేముంటాయి?
ఏ రెండు ఒకటే.
భలే ఉన్నాయి ముక్కులు.
దీనికి
గురించి ముక్కుల గురించి చెప్తాడు మా బాబాయ్, పుంజు పెట్టేది అనేసి.
అవునా? ఇటు ముక్కులు చూడండి స్పెషల్గా ఉంటాయి. ఏంది ఆ బంగ్లా బాతులా?
హంసలు అంటారు.
హంసలు బంగ్లా బాతులు. పండి ఎత్తుకోమని ఎండ కూడా. ఇదిగోండి ఫైనల్గా ఇది తీసుకున్నాం. ఇప్పుడైతే ఆ ఓనర్ దగ్గరికి వెళ్తున్నాం. అన్న ఎంత చెప్తే ఇంకా మాట్లాడి రేటు మాట్లాడి తీసుకుంటాం ఈ రెండు. అన్నోళ్ళు కూడా మన సబ్స్క్రైబర్లు అంట, చూద్దాం ఎంతకి ఇస్తారు. అదే కోడి అనుకోండి, నువ్వు పక్కనకు వస్తేనే వచ్చి దాని బొండగలు అవి కూడా తింటాయి, అంతేగాని ఇలా యూనిటీగా ఉండవు. ఈ భలే యూనిటీగా ఉన్నాయి చాలా. నిజమే కదా అది వచ్చేస్తున్నాయి మీకుండా అన్నీ వచ్చేస్తున్నాయి. ఇగో వెనకాల ఒకరంతా ఒక వెజిటేరియన్ ఒకరంతా బాధగా ఉంది కానీ అయ్యా తోట అరుస్తుంటే, కాకపోతే మనం కూడా వీటిని పెంచుకోవడానికి కదా ఎత్తుకుపోతున్నాం.
ప్యూర్ వెజిటేరియన్ అలాగా
వీటిని కూడా అలాగే పిల్లలు చేపిద్దాం మనం కూడా. ఇంకా మనం కూడా సాగడానికి కాబట్టి బాధపడవల్లే. జాగ్రత్తగా మన విజయ్ గారు ఆయన సహస్రాలతో జాగ్రత్తగా పెంచితే ఇబ్బంది లేదు.
మనకు అలవాటే కదా ఎన్ని
ఈ బాతులు అయితే అన్న మనకు బేరం ఆడితే ఎంతకి ఇచ్చారు?
బేరమే వల్ల మనం తెలిసిన వాళ్ళు, అందుకని ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇచ్చారు.
బేరం ఆడిన వాళ్ళే ఫ్రెండ్స్, కాకపోతే మాకు తెలిసిన వాళ్ళని తగ్గించి ఇచ్చారు. అందరికీ అదే రేట్లో ఇస్తాడని మేమైతే చెప్పం, అది అన్న ఇష్టం, అన్న పెంచుకున్నట్టువి.
ఎవరు ఎవరంట
మేమైతే ఈ రెండు కొనుక్కున్నాం, పదిహేను వందలు అయినాయి. ఇప్పుడు వీటిని తీసుకొని వెళ్ళి మన తోటలో అయితే వదులుదాం. ఇంకా మన తోటలో ఉండే కొన్ని ఇంకా రకరకాలు అయితే మీకు చూపిస్తాం.
వింత వింత జీవులు.
వింతలే లేవులే చెప్పిట్టు కొనమాకండి. సరే ఇంకైతే ఇంటికి వెళ్ళిపోదాం మనం ఇది తీసుకొని. తోటలోకి బాతులు తెచ్చేసాం, ఛీ
hamsabathulu, హంసలు
హంసలు తెచ్చాము, బంగ్లా బాతులు తెచ్చాము. ఇగోండి ఈ ఆడ వీటిని కొడతాయో భయంగా ఉంది. ఇగోండి దెయ్యాలు ఉన్నాయి ఈడ. ఏయ్ దగ్గర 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 వదిలా,
వదిలేద్దామా? వదిలేమా? నీళ్ళు పోతా ఉన్నాయి ఆడ వదులుతాం.
ఏడా దగ్గర వదులు.
సరే వేస్తున్నారు మ్యాచ్ అంటే వెళ్దారా?
ఒరే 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 వదులురా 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 వదులురా. రే రే రే
భలే వాతనయా,
భయపడుతున్నాయి ఈ బాతులు ఆ బాతులు.
చిన్న భయపడుతున్నాయి. కోడి కోడి కోడికి ఇటుకి బా ఫైటింగ్.
భయపడలేదు లేరా, బయటికి పడిపోతున్నారు కొడుకే.
ఇగోండి ఆ బాతులు వచ్చింది. ఇగో ఇయ్యంది వెళ్తున్నట్టున్నాయా భయపడా.
ఏడ భయపడి వెళ్తున్నాయి పెద్ద బాతులు కదా
ఏయా
అవి పిల్లలు రా.
పిల్లలైనా దాని వీటి జాతి పోల్చుకునే పెద్ద జాతి కదా
అవునులే.
అదో మ్యాథ్ తింటావు
దారిలో దారిలో వస్తుంటే పుచ్చకాయలు కొనుక్కొచ్చాం. సరే కదా పుచ్చకాయ కాళ్ళు ఎందుకు ఊరికైనా బారియాలని నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆడేసా. అది చూడండి ఎట్ట తింటున్నాయో. వార్రే అజయ్ చూసా, వేస్ట్ అయిన పుచ్చకాయ ముక్కల్ని ఎంత బాగా కట్ చేసి పెట్టాను ఇటుక.
మొత్తం తినేస్తుంది ఒక పీస్ వేసుకొని.
ఈ కానీ పెద్దవైతే హంసలు చూసేదానికి భలే ఉంటాయి ఫ్రెండ్స్, అసలు తోటలో భలే అందంగా ఉంటాయి.
నువ్వు. ఇవి దాంట్లో కలుస్తాయి అసలు ఇప్పుడా?
కల ఈ భయపెడుతున్నాయి వాటిని, ఈ బెదిరిస్తున్నాయి వాటిని. ఈ చిన్న పిల్లలకు భయపడి అగో ఆ బాతులు చూడండి, ఈ ఏడుంటే ఇగో అవి చూడండి ఎంత దూరంలో ఉన్నాయో తరిమేస్తున్నాయి.
ఉండు ఒకసారి వాటి దగ్గర దోల్తా.
ఇగో మన నాటు బాతు ఇది ఫస్ట్ నా దగ్గర ఉండింది కదా చిన్నది, అది ఇది
నా బాతు ఇన్ని బాతులు చేసింది.
అబ్బా
అది సాకింది. అదిగో మన కాళ్ళు ఇరిగిపోయింది కదా కోడి, కోడి పుంజు, అదిగోండి ఆడ చెట్టు కింద. ఇగో మన హంసలు చూడండి ఎట్టున్నాయి. ఇదిగోండి కాలు ఇరిపిల్లా అప్పుడు కట్టుకట్టులా అది ఇది.
హైట్గా భయపడిపోతాయి లేరా. ఇగోంది అవి వెళ్తున్నాయి అవి వాతుంటేనే. అటు చూడండి అవి ఎట్లా అసలు బెదిరిస్తున్నాయో. మేము ఫస్ట్ భయపడ్డా ఆ హంసబాతు యాడి ఇట్లని తొక్కి చంపేస్తుందని.
ఒరే ఒరే హంస హంస
ఆ హంసబాతుకే చుక్కలు చూపిస్తున్నాయి ఇది ఈ ఒరిజినల్ హంసలు, అది డూప్లికేట్ హంస కదా, అందుకని పరిగిస్తే వెళ్తుంది భయపడి. ఈ జామ చెట్టు కన్నా కాయలు కాస్తే జామకాయ ఎవరికాయ వేయచ్చు, అన్ని ఉన్నాయి, అన్ని కాయలు అయితే ఉన్నాయి ఆ జామ చెట్టుకి. ఈ ఎండాకాలం వారం చెట్లను కాపాడడం, నీళ్ళు పడతా ఉండాలా పాపం.
కానీ గ్రే కొంచెం కష్టం. ఉదయం సాయంత్రం నీళ్ళు పడతా ఉండాల్సిందే.
ఎందుకంటే ఈ బాతు ఒక్కటే ఏడ మేస్తుంది, నాటు బాతు. మన హంసలు ఆడున్నాయి, అయ్యి హంసలు ఆడుంటే ఇగో ఈ నాటు బాతులు వచ్చి ఏడుంటున్నాయి, అంత భయపడుతున్నాయి వాటికి. అజయ్ వచ్చేసి చెట్టుని అనాలిసిస్ చేస్తున్నాడు.
కమ్మిటి పురుగు పట్టేసింది దానికి.
ఫ్రెండ్స్ హంసలను అయితే ఫైనల్గా కొన్నాము, తోటలో తెచ్చాము, వదిలేము. ఫస్ట్ అయితే ఆ తెల్లబాతు వీటిని చంపేస్తుందేమో అని భయపడ్డాము, కానీ
హ్యాపీగా ఉంది ఈరోజు.
అది కానీ చంప
దానికే ఈ చుక్కలు చూపిస్తున్నాయి, మెడకాయ ఇట్టు ఎత్తుకుని వెళ్తున్నాయి, అవి పరిగిస్తే వెళ్ళిపోతాయి.
భయపడుతున్నాయి అసలు.
మీరు గమనించారు లేదో, మన దగ్గర ఎంత పెద్ద బాతులే ఆ హంసల్లో వచ్చేసి చిన్న బాతులు అంత ఉన్నాయి.
చిన్నవి ఎంత నెల రెండు నెలల బాతు పిల్లలు.
అవి రెండు నెలల బాతులు ఈ సంవత్సరం రెండు సంవత్సరాలు ఉంటాయి, ఈ ఏమో అంతే ఉన్నాయి. అవి చూశారు కదా.
అయ్యి ఒక జాతి, ఒక జాతి కదా.
ఆహా, సైజులు నేను చెప్పేది సైజుల పరంగా చాలా హెవీ అసలు. ఇగో ఆడ తిరుగుతా ఉన్నాయి, ఇగో ఇట్లా అవి పోయిన దగ్గరికి బావటంలా దూరంగా వచ్చేస్తున్నాయి, చాలా ముద్దుగా ఉన్నాయి.
కలిసిపోతాయి వాళ్ళే కొంత కొంతసేపు తర్వాత వాళ్ళు ఫ్రెండ్స్ అయిపోతాయి వాళ్ళ.
లేదు లేదు కలవు కలవు, అవి సపరేట్గా ఉంటాయి, ఇవి సపరేట్గా ఉంటాయి.
కలవు ఏమో చెప్పలేము, రోజులు పోతే కలిసి.
బయట వదిలితే ఏమన్నా అన్నీ కలిసి మేసి అవి సపరేట్గా ఇవి సపరేట్గా వస్తూ ఉంటాయి.
ఇప్పుడు ఆ ఆ తెల్ల పెద్ద బాతుతో ఇవన్నీ కలిసిపోవాలి ఇప్పుడు, అవి కూడా కలిసిపోవచ్చు.
అవును అవును ఫస్ట్ వచ్చిన కలిసిపోవచ్చు, కాకపోతే ఇబ్బ భయం అయితే పడబల్లా, ఎందుకంటే వీటి అవి వీటికి భయపడుతున్నాయి అంటే ఇంక హ్యాపీగా కలిసిపోతాయి, ఇబ్బంది లేదు.
అవును, ఇంకా హ్యాపీగా కలిసిపోతాయి.
ఇవి కూడా వీటికి ఏమి హాని తలపెట్టవు, ప్రశాంతంగా అయితే మన హంసలు మన దగ్గర ఉంటాయి. వీడియోలో కూడా మీకు అప్పుడప్పుడు కనిపిస్తుంటాయి. ఇంతకుముందు చిన్న చిన్న పిల్లలు కొన్నాము, చిన్న చిన్న బుడ్డ బుడ్డ అవి ఆడకపోయినాయని మీకు డౌట్ వచ్చిండొచ్చు.
అయ్యి
కాకపోతే అవి వీళ్ళ పిల్లోడు అక్కడ ఉన్నాడు, చిన్న పిల్లోడు, వాడు వచ్చేటప్పుడు ఆ తా తాళం తీసేసాడు లాక్కు తోటలో, వాడితో కూడా కుక్క వచ్చేసింది, అటు రెండింటిని తినేసింది, టర్కీ పిల్లలు కూడా తినేసింది.
ఒకటే వేసింది.
కాకపోతే వాడు భయపడి ఎవరో చెప్పకుండా పోయి దాంకునేసాడు, చిన్నపిల్లడు కదా దాంకునేసాడు.
వాడేం చేయలేకపోయాడు దాన్ని.
ఆ వీడియో కూడా సీసీ కెమెరాలో ఉండాలా, అది ఉన్నదా? డౌన్లోడ్ చేసిందా?
డౌన్లోడ్ చేస్తున్నా అనుకుంటా.
ఉన్నది ఇప్పుడా?
లేదు లేదు డిలీట్ చేసా. కొంచెం ఉందనుకుంటా, ఒక వన్ సెకండ్
బాధ
ఆ వీడియో ఏదైనా ఉంటే మీకు క్లిప్ యాడ్ చేస్తా, ఈ వీడియోలో యాడ్ చేస్తా చూడండి.
టూ సెకండ్స్.
పిల్లోడు పాపం ఇంక చిన్న పిల్లోడు, అందుకనే నేను ఇన్ని రోజులు చెప్పండి వీడియోలో కూడా.
బాధగా ఉంటుంది అది చూస్తే వీడియో.
సరే ఇంక ఎప్పటికైనా ఇంక చెప్పాలా, నిజం చెప్పేయాలని చెప్పేసిన. అవి అయితే లేవు, కుక్క తినేసింది, టర్కీ కోళ్ళు తినేసింది, చిన్న బాతులు తినేసింది. అందుకని ఇప్పుడు తాళం వేస్తున్నాడు విజయ్. ఇంతకు ముందు వచ్చేసి లాకు పెట్టేసి వెళ్ళేది, ఆ పిల్లోడు తీసుకొని వచ్చేనాడు, ఇప్పుడు నుంచి తాళం వేస్తున్నాడు అనమాట. ఈ బాతులు అయితే జాగ్రత్తగా చూసుకుందాం, పెంచుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి,
షేర్ చేయండి.
షేర్ చేయండి.
ఇలాంటి ఇంట్రెస్ట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కలిసిపోతాం. Bye bye.
Bye bye friends.